Toon Bells.
నొప్పికి మందు అడవిలోనే ఉంది కదా, మరి మమ్మల్ని నువ్వు గుహలోకి ఎందుకని తీసుకుని వెళ్ళావు?
ఎందుకంటే తన గుహలోపలికి వెళ్ళి అక్కడ ఏముందో చూడాలనుకున్నాడు. అంది.
డ్రీంల్యాండ్ అడవిలో చెరువు దగ్గర ఒక రహస్యమైన గుహ ఉండేది. దీన్ని రహస్యమైన గుహ అని ఎందుకంటారంటే ఎవ్వరికీ ఈ గుహలోపలికి వెళ్లే అనుమతి లేదు కనుక. మింకు కొంగ ఇల్లు ఆ గుహ పక్కనే ఉండేది. తను పగలూ రాత్రి గుహని కాపలా కాస్తూ ఉండేది. అక్కడే ఇంకో చెట్టుమీద మింకు కొంగ యొక్క మంచి మిత్రుడైన మోంటూకోతి కూడా ఉండేది. ఒకరోజు ఉదయం కాలు తోడేలు అరుపులకి అన్నింటికీ మెలకువ వచ్చింది.
ఆ, ఆ, చాలా నొప్పిగా ఉంది. ఆ.
అరే, ఇది కాలు తోడేలు గొంతులా ఉంది. తను ఎందుకలా అరుస్తున్నాడు?
కొన్ని క్షణాల్లో ఏనుగు, జింక, జిరాఫీ, జీబ్రా, నక్క, గుంటనక్క మరియు రాబందు అన్నీ అక్కడికి చేరుకున్నాయి. అవి అక్కడ కాలు తోడేలు నేలమీద పడుకుని బాధపడ్డం చూశాయి.
తన ఆరోగ్యం చాలా సీరియస్గా ఉంది. నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ కుందేల్ని పిలుచుకొని వస్తాను.
మరుక్షణమే జింక డాక్టర్ కుందేల్ని పిలుచుకుని వచ్చింది. డాక్టర్ కుందేలు తోడేలుకి చెకప్ చేసి ఇలా అంది.
కాళ్ళ తోడేలు, నిన్న రాత్రి నువ్వు డిన్నర్లో ఏం తిన్నావు?
నిన్న సాయంత్రం నేనొక గద్దని తిన్నాను. అది నాకు గ్రీన్లాండ్ తోటలో దొరికింది.
ఆ గద్ద చాలా రోజుల నుంచి అక్కడే చనిపోయి పడి ఉంది. నువ్వు దాన్ని తినేశావు, అందుకే నీకు స్టమక్ ఇన్ఫెక్షన్ అయ్యింది.
ఇప్పుడు ఏదో ఒకటి చేసి నా నొప్పిని తగ్గించండి డాక్టర్ కుందేలు. ఆ,
నీ నొప్పిని పోగొట్టడానికి నాకు ఒక ప్రత్యేకమైన మూలిక కావాలి. అది కేవలం రహస్య గుహలో దొరుకుతుంది.
కాని కేవలం మింకు కొంగ మాత్రమే దాని లోపలికి వెళ్ళగలదు.
నేను తోడేలు ప్రాణాల్ని కాపాడాలి అంటే నేను ఖచ్చితంగా ఆ గుహలోకి వెళ్ళవలసిందే. పదండి, త్వరగా నాతో పాటు రండి.
జంతువులన్నీ డాక్టర్ కుందేలుతో కలిసి రహస్యమైన గుహ దగ్గరకు చేరుకున్నాయి. జరిగిందంతా మింకు కొంగకి చెప్పాయి.
మీరనుకున్నట్టు ఈ గుహలోపల అటువంటి మూలికలేం లేవు.
అది నేను చూసుకుంటాను. నువ్వు ముందు నన్ను లోపలికి పోనివ్వు.
తోడేలు కడుపులో నొప్పిగా ఉంటే దానికి చికిత్స నేను చేస్తాను. మీరు నాతో పదండి.
త్వరగా పద, తను నొప్పితో చాలా బాధపడుతున్నాడు.
మోంటుకోతి, నువ్వు గుహని జాగ్రత్తగా చూసుకో, నేనిప్పుడే వస్తాను. నాతో పదండి.
మింకు కొంగ వాటిని నల్ల చెట్లలోకి తీసుకెళ్ళింది. అక్కడ్నుండి తను ఒక మూలికను తీసుకుని అది కాలు తోడేలుకి తినిపించింది. అది తిన్న తోడేలుకి నొప్పి పూర్తిగా మాయమైపోయింది.
నొప్పికి మందు అడవిలోనే ఉంది కదా. మరి మమ్మల్ని నువ్వు గుహలోకి ఎందుకని తీసుకుని వెళ్ళావు?
ఎందుకంటే తన గుహలోపలికి వెళ్ళి అక్కడ ఏముందో చూడాలనుకున్నాడు. అందుకే అలా అబద్ధం చెప్పాడు.
అది తెలిసి జంతువులన్నీ డాక్టర్ కుందేల్ని బాగా తిట్టేశాయి. తను అలానే చూస్తూ ఉండిపోయింది. ఒకరోజు షేర్ఖాన్ అన్నింటినీ పిలిచి మీటింగ్ పెట్టాడు. అప్పుడే ఒక నల్ల చిరుత అక్కడికొచ్చింది.
షేర్ఖాన్, మీ అడవికి చాలా పెద్ద సమస్య రాబోతోంది.
నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావు?
మీ అడవిలో ఉండే మింకు కొంగ మీకు తెలియకుండా చాలా పెద్ద ప్లాన్ వేస్తున్నాడు.
నువ్వేంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నేను నిజం చెప్తున్నాను షేర్ఖాన్. తను ఎవరిని ఆ గుహ దగ్గరికి ఎందుకు వెళ్ళనివ్వట్లేదంటే, తను అందులో ఒక రాక్షసుణ్ణి పెట్టి పోషిస్తున్నాడు. నిజానికి మింకు కొంగ అడవిపైన అధికారం చలాయించాలని చూస్తున్నాడు. అందుకే ఆ రాక్షసుణ్ణి పెంచుతున్నాడు. మీ అందరి ముందు మంచిగా నటిస్తున్నాడు. రేపటితో ఆ రాక్షసుడికి రెండు సంవత్సరాలు పూర్తి అవుతాయి. ఇంక తను తినడం మొదలు పెడతాడు. మీకొక విషయం చెప్పనా? తనకి ఇష్టమైన ఆహారం జంతువుల మాంసం. ఇంకో వారం వరకు తను ఆ గుహలో ఉండే ఆహారం తింటాడు. తన ఆహారం ఏర్పాటు కోసం మింకు కొంగ మీ అడవిలో ఉన్న జంతువుల్ని చంపుతాడు. ఆ తర్వాత ఎనిమిదో రోజు తను ఆ గుహ నుండి బయటకు వచ్చాక అప్పుడు మిమ్మల్ని చంపి తింటాడు. ఆ తర్వాత మింకు కొంగ ఈ అడవికి రాజవుతాడు. అప్పుడు మీరందరూ వాళ్ళకి బానిసలుగా ఈ అడవిలో ఉండిపోతారు.
మాకు నీ మాటల మీద అస్సలు నమ్మకం లేదు. నువ్విక్కడి నుండి వెళ్ళిపోతే నీకే మంచిది.
సరే, నేను వెళ్ళిపోతాను. కానీ నేను చెప్పినట్టు నష్టం కలిగినప్పుడు మీరందరూ నా మాటల్ని నమ్ముతారు.
అలా అంటూ ఆ నల్ల చిరుత అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు సాయంత్రం చోటూ జింక తన ఇంటికి వెళ్లి చూస్తే అక్కడ తనకి తన బిడ్డ కనిపించలేదు.
అరే, నా బిడ్డ ఎక్కడికి వెళ్ళాడు?
తన బిడ్డ పడుకున్న చోట కొంగ యొక్క ఈక కనిపించింది.
షేర్ఖాన్, నా ఇంటి నుంచి నా బిడ్డ మాయమైపోయాడు. అలాగే మా ఇంట్లో మింకు కొంగ యొక్క ఈక కూడా దొరికింది. అంటే దానర్థం తనే నా బిడ్డను మాయం చేశాడని.
లేదు, అయినా నేను అలా ఎందుకు చేస్తాను?
వాటి మధ్య చాలా వివాదం జరిగింది. కాని వాటన్నింటికీ మింకు కొంగని అనుమానించడం కరెక్టుగా అనిపించలేదు. కాని ఈ సంఘటన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అడవి నుండి జంతువులు మాయమయ్యాయి. అలాగే ప్రతి జంతువు ఇంట్లో కొంగ యొక్క ఈక దొరికేది. ఇంకా అడవిలో ఉన్న జంతువులన్నీ కంగారు పడుతున్నాయి.
మింకు కొంగ, ఏ ఇంట్లో నుండైతే జంతువులు మాయమవుతున్నాయో ఆ ఇంట్లో ఈకలు దొరకడం వల్ల మేము అదే సాక్ష్యంగా తీసుకున్నాము. ఇప్పుడు మాకు ఆ చిరుత చెప్పింది నిజమే అనిపిస్తుంది.
ఈ మాట విని మింకు కొంగకి చాలా ఆశ్చర్యం కలిగింది.
మింకు కొంగని తీసుకెళ్లి జైల్లో బంధించండి.
మింకు కొంగని షేర్ఖాన్ జైల్లో బంధించాడు. అక్కడికి మోంటూ కోతి తనకి దొంగతనంగా రెండు పూటలా ఆహారం తీసుకెళ్లి అందించేది. కాని ఆశ్చర్యపోవలసిన విషయం ఏంటంటే ఇప్పుడు అడవి నుండి ఏ జంతువూ మాయమవలేదు.
ఆ నల్ల చిరుత చల్లగా ఉండాలి. ఆ నల్ల చిరుత మనల్ని ముందే హెచ్చరించింది. లేదంటే మనం ఇప్పటికీ జంతువులు మాయమవ్వకుండా ఆపలేకపోయేవాళ్ళం.
ఇంతలో ఆ నల్ల చిరుత ఒక వేటగాడితో కలిసి అక్కడికొచ్చింది.
అరే, ఇతను ఒక వేటగాడు కదా. నల్ల చిరుత, నువ్వు తనతో కలిసొచ్చావేంటి?
ఈ నల్ల చిరుత నా స్నేహితుడు. తను ఇప్పటివరకు ఏదైతే చెప్పాడో అలా చేయమని నేనే చెప్పాను.
అంటే దానర్థం?
నేను కాలియా సమాజం యొక్క వేటగాణ్ణి. మా నాన్నగారు ఒక గొప్ప యంత్రాన్ని కనిపెట్టారు. అది ఉపయోగించి ఒకేసారి ఐదు జంతువుల్ని వేటాడొచ్చు. దాన్ని ఉపయోగించి ఆయన చాలా జంతువుల్ని వేటాడాడు. అప్పట్లో అడవిలో ఉన్న జంతువులన్నీ కూడా కంగారు పడ్డాయి. ఆయన్నాపడం ఎవరి వల్ల సాధ్యం కాలేదు. అప్పుడు ఆయన అరాచకాలకు విసిగిపోయి ఒక మాంత్రికుడైన బాబా బాలునాథ్ ఏం చెప్పారంటే, మా సమాజానికి ఒక శాపం ఉంది అంట. మా సమాజంలో ఉండే వేటగాణ్ణి ఏదైనా కొంగ చాలా సులభంగా చంపగలదు. ఆ తర్వాత మింకు కొంగ వాళ్ల నాన్న మా నాన్నగార్ని చంపేశాడు. అలాగే అప్పట్నుంచి ఆ యంత్రాన్ని ఆ గుహలోపలే దాచిపెట్టేశారు. ఇంతకుముందు మింకు వాళ్ళ నాన్నే దానికి కాపలా కాసేవాడు. ఆ తర్వాత మింకు దానికి కాపలా కాస్తున్నాడు. ఇప్పుడు నేను నిర్ణయించుకున్నాను, మా నాన్న చావుకు పగ తీర్చుకోవాలని, దానికోసం ఆ యంత్రాన్ని రహస్యంగా గుహ నుంచి బయటికి తీసుకురావాలి అనుకున్నా.
ఈ మాట విని జంతువులన్నీ ఆశ్చర్యపోయి ఒకదానినొకటి చూసుకుంటున్నాయి. వాటి భయానికి హద్దులే లేకుండా పోయాయి.
అందుకే నేను అన్నిటికంటే ముందు మీ జంతువులన్నింటినీ మాయం చేశాను. ఆ మాయం చేసిన నిందను మింకు కొంగపైన వేసిన తర్వాత తనని మీరు బంధించేలా చేశాను. ఇప్పుడు నేను ఆ యంత్రాన్ని బయటికి తీయబోతున్నాను. ఆ తర్వాత అడవి మొత్తం మీద నా రాజ్యమే ఉంటుంది. <laughs>
తన మాట విని జంతువులన్నీ భయంతో వణికిపోతున్నాయి. ఇంతలోనే వెనుక నుండి ఒక శబ్దం వచ్చింది.
అంత నవ్వాల్సిన అవసరం లేదు దుష్టవేటగాడా.
ఈ మాట విని జంతువులన్నీ అటువైపు చూశాయి. అక్కడ మోంటూ కోతి మింకు కొంగని తీసుకుని వచ్చి అక్కడ నిలబడి ఉంది.
అరే వా, మింకు కొంగ!
నా స్నేహితుడిపైన నాకు పూర్తి నమ్మకం ఉన్నది. అందుకే నేను ఈరోజు ఉదయమే తనని విడిపించేశాను. అలాగే ఈ నల్ల చిరుత నిజస్వరూపం అందరి ముందుకు ఎప్పుడొస్తుందని ఎదురు చూస్తున్నాను. మింకుని ఇక్కడికి తీసుకొచ్చే సమయం కోసం చూస్తున్నాను.
నల్ల చిరుత, వెంటనే రహస్యపు మాయా గుహ వైపుకు పద.
వేటగాడు ఇంకా నల్ల చిరుత గుహవైపుకు పరిగెత్తటం మొదలుపెట్టారు. జంతువులన్నీ వాళ్ళ వెనకాలే ఉన్నాయి. కొంగ గాలిలో ఎగురుకుంటూ వచ్చి వేటగాడి తలపైన ముక్కుతో రెండుసార్లు పొడిచింది.
ఆ!
తన ముక్కు తగలగానే వేటగాడికి నొప్పి మొదలయ్యింది.
ఆ! అసలిప్పుడేం జరుగుతోంది? ఆ!
మీ పైన శాపం ప్రభావం చూపిస్తుంది గురువుగారు.
ఒకవేళ నేను ఇక్కడే ఉన్నానంటే కనుక తను నన్ను చంపేస్తాడు. పరిగెత్తు!
పరిగెత్తండి గురువుగారు, పరిగెత్తండి.
ఆ ఇద్దరూ చాలా వేగంగా అక్కడ్నుండి పారిపోయారు.
హే,
ఏ మింకు
హే, మింకు కొంగ
మింకు కొంగ
కొంగ
మనందరినీ
మనందర్నీ
మనందర్నీ
కాపాడాడు.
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 మింకు కొంగ, మమ్మల్ని క్షమించు. మేము కారణం తెలుసుకోకుండా నిన్ను అనుమానించాము. ఈరోజు నువ్వే లేకుంటే అందరము ఆ వేటగాడికి బానిసలయ్యేవాళ్ళం.
ఏం పర్వాలేదు షేర్ఖాన్, నాకు మీ మీద ఎటువంటి కోపం లేదు.
ఆ రోజు నుండి మళ్ళీ మింకు కొంగ ఆ గుహ బయటే కాపలా కాస్తూ ఉంది. అంతేకాదు, అడవిలో తన గౌరవం ఇంకా పెరిగింది.
ఈ రోజు నుండి తను నీకు బదులుగా అడవిలో ఉంటుంది. ఇంకా అప్పుడు నా ప్లాన్ని నెరవేరుస్తుంది. <laughs>
సుందర్వన్లో జంతువులన్నీ కలిసిమెలిసి చాలా ప్రేమగా ఉండేవి. అడవిలో పెద్ద పెద్ద జంతువులు ఉన్నప్పటికీ ఇక్కడ ఒక తెలివైన నక్క రాజ్యమేలేది. ఎందుకంటే దాని పేరులాగే అది తెలివైంది, అలాగే మంచి స్వభావం కలిగి ఉండేది.
అరే ఓ పిచ్చికోతి, సుందర్వన్లో ఏంటి విశేషాలు? అక్కడి జంతువుల మధ్యలో గొడవలు పోట్లాటలు మొదలయ్యాయా లేదా?
చూడండి, ఈ ఆలోచనని మీ మనసులో నుండి తీసేయండి. వాళ్ళ మధ్య ఎప్పటికీ గొడవలు రావు. ఎందుకంటే వాళ్ళ మధ్యలో తెలివైన నక్క ఉంటుంది కదా. తను చాలా తెలివైనది. అడవికి ఎటువంటి సమస్య వచ్చినా సరే తను తన తెలివిని ఉపయోగించి అన్నిటినీ పరిష్కారం కనిపెడుతుంది. అందుకే అడవి మొత్తం మీద తన రాజ్యం నడుస్తుంది.
చాలు, ఇక ఆపు. చాలా సంవత్సరాల నుండి నేను అక్కడ పరిపాలన చేయాలనుకున్నాను, కానీ నా ఈ కల నెరవేరటం లేదు. వాళ్ళు ఆ తెలివిగల నక్కమాట వింటారు కదా, తనే నన్ను అడవికి రాజును చేస్తుంది.
కాని రాజుగారు, తను ఎందుకు అలా చేస్తుంది?
ముందు నువ్వు నా ఐడియా విను.
ఇలా అని మహారాజు దానికి ఒక ఐడియా చెప్పాడు.
తెలివిగల నక్క రోజూ సాయంత్రం సమయంలో అడవి సరిహద్దుల్లో ఎవరైనా వేటగాడు వచ్చాడా లేదా అని చూడ్డానికి వెళ్ళేది. ఆ రోజు కూడా తెలివిగల నక్క అక్కడికి వెళ్తే దాని దగ్గరికి కోతి ఏడుస్తూ వచ్చింది.
చూడు నక్కా, త్వరగా నాతో పద.
అరే, ఏమైంది? నువ్వు ఎందుకంత భయపడుతున్నావు?
నక్కా, మా అడవిలోకి ఒక భయంకరమైన ఏనుగు దూరింది. తను మా అడవిలో ఉన్న ఎన్నో చెట్లని నాశనం చేస్తుంది. కొన్ని జంతువులు తనని అక్కడి నుండి వెళ్ళిపోమని చెబితే తను వాళ్ళని ఒక పొడుపు కథ అడిగింది. ఎవరైతే ఆ పొడుపు కథకి సమాధానం ఇవ్వలేదో తను వాళ్ళని చంపేసిద్ది. అలాగే తను ఏమంటున్నాడంటే, ఏదైనా జంతువు తన పొడుపు కథకి సమాధానం ఇచ్చాడంటే తను మా అడవిని వదిలేస్తుంది, లేదంటే తను అక్కడి నుండి వెళ్ళదంట. ఇంకా ఇలానే జంతువులన్నీ చంపుకుంటూ పోతుందంట.
ఇది చాలా విచిత్రమైన విషయం.
నాకు పూర్తి నమ్మకం ఉంది తన పొడుపు కథని నువ్వు చెప్పుతావని, ఎందుకంటే నువ్వు చాలా తెలివైన వాడివి. దయచేసి నువ్వు నాతో పద, లేదంటే తను మన అడవి మొత్తం నాశనం చేస్తుంది.
సరే, నేను వస్తాను.
తెలివిగల నక్క వెంటనే దాంతో బయల్దేరింది. కాని ఎప్పుడైతే అది అడవి మధ్యకి చేరుకుందో దాని కాళ్ళకి ఒక తాడు తగులుకుంది. ఇంతలోనే దాని పైనుంచి ఒక పంజరం పడింది.
అరే, ఈ పంజరం ఎక్కడి నుంచి వచ్చింది?
ఇంతలోనే అక్కడ పక్కనే దాక్కొనున్న మహారాజు నవ్వుతూ బయటికొచ్చాడు.
దొరికాడు. చివరికి నేను నిన్ను పట్టుకున్నాను తెలివిగల నక్కా. అంటే దీని అర్థం ఇదంతా నీ ప్లాన్ అనమాట.
అవును, ఇది మా ఇద్దరి ప్లాన్.
నువ్వు నన్ను ఎక్కువ సమయం వరకు బంధించలేవు. నా అడవిలోని జంతువులు నన్ను వెతకటానికి తప్పకుండా ఇక్కడికి వస్తారు. ఆలోచించండి, అప్పుడు మీరు ఏమవుతారో. వెతకటానికి రావాలంటే ముందు నువ్వు వాళ్ళకి కనిపించాలి కదా.
దాని మాట విని తెలివిగల నక్కకి ఏం అర్థం కాలేదు.
ఏ నక్కా, కాస్త బయటికి రా.
అప్పుడే అక్కడికి తెలివిగల నక్కలా కనిపించే ఇంకో నక్క వచ్చింది. దాన్ని చూసి తెలివిగల నక్క ఆశ్చర్యపోయింది.
ఈ రోజు నుండి తను నీకు బదులుగా అడవిలో ఉంటుంది. ఇంకా అప్పుడు నా ప్లాన్ని నెరవేరుస్తుంది. <laughs>
ఇలా అంటూ ఆ మూడూ గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. ఆ తరువాత మహారాజు ఆ నక్కని సుందర్వన్కి పంపించాడు. మరుసటి రోజు ఉదయం దానిలా ఉండే నక్క పావురంతో ఇలా అంది.
పావురం, అడవి మొత్తానికి సమాచారం అందచేయి. మధ్యాహ్నం అడవిలో జంతువులందరికీ సభ ఉంటుందని. అలాగే అందులో అందరూ తప్పకుండా రావాలి.
అలాగే నక్కా.
కాసేపట్లో పావురం ఈ విషయాన్ని అడవిలో జంతువులన్నిటికీ చెప్పింది.
ఎక్కడైతే తెలివిగల నక్క సభ పెట్టేదో జంతువులన్నీ కూడా మధ్యాహ్నంలోపు అక్కడికి చేరుకున్నాయి.
నేను మీ అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను కొద్ది రోజులుగా మా తమ్ముణ్ణి కలవడానికి వేరే అడవికి వెళ్తున్నాను. అలాగే నేను లేని సమయంలో అడవిని ఏదైనా బలమైన జంతువు చూసుకోవాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ఏనుగు, జిరాఫీ, ఎద్దు, ఇంకా తోడేలు, ఈ నలుగురు అడవి పైన రాజ్యం చేయటానికి అర్హులు. కానీ అడవి మీద నలుగురి రాజ్యం నడవదు. రాజు కేవలం ఒక్కరే అవగలరు.
తెలివిగల నక్కా, అలా అయితే మీరే చెప్పండి ఎవర్ని రాజుని చెయ్యాలో.
నా ప్రకారం అయితే ఈ నలుగురు వాళ్ళల్లో వాళ్ళే గొడవపడి వాళ్ళలో ఎవరు బలమైన వాళ్ళు నిరూపించుకోవాలి. ఎవరైతే ఈ పోటీలో గెలుస్తారో వాళ్ళనే ఈ అడవిలో నా స్థానంలో నిల్చోపెడతాను.
దాని మాటలు విని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. తరువాత నక్క ఇలా అంది.
రేపు ఉదయం అవ్వగానే మళ్ళీ జంతువులు అన్నీ ఇక్కడే ఏకమవుతాయి. అలాగే ఈ నలుగురు మధ్య పోటీ అవుతుంది. మీ అందరు నేను చెప్పే ప్రతి మాట వింటారు. ఈ మాట కూడా తప్పకుండా వింటారని ఆశిస్తున్నాను.
ఇలా అని నక్క అక్కడ్నుండి వెళ్ళిపోయింది. అలాగే జంతువులన్నీ కూడా వాటి వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. ఇంకోవైపు కోతి మహారాజు దగ్గరికి వెళ్ళి ఇలా అంది.
నీ ప్లాన్ పనిచేస్తుంది రాజుగారు. రేపు ఉదయం మన నక్క ఆ అడవిలో ఉన్న జంతువుల మధ్య పోటీ పెడుతుంది. ఆ గొడవ అడవిలో ఉన్న పెద్ద జంతువులన్నీ చనిపోతాయి. ఆ తరువాత మీరు అడవిని పరిపాలిస్తారు.
<laughs> ఈరోజు నువ్వు నాకు చాలా మంచి విషయం చెప్పావు. నాకు చాలా సంతోషంగా ఉంది.
పొద్దునవ్వగానే సుందర్వన్లో ఉన్న చిన్న పెద్ద జంతువులన్నీ అక్కడికి వచ్చాయి. సుందర్వన్లో ఇలా మొదటిసారి జరగబోతోంది. అడవిలో ఉన్న జంతువుల మధ్య పోటీ జరగబోతోంది. అందుకే జంతువులన్నీ ఈ పోటీని చూడ్డానికి అక్కడికి చేరుకున్నాయి. జిరాఫీ, ఏనుగు, తోడేలు ఇంకా ఎద్దు నాలుగు ఎదురెదురుగా నించున్నాయి. ఇంకా నక్క ఒక కొండపైన నించొని లోలోపల సంతోషిస్తోంది.
సరే, నేను మూడు లెక్క పెట్టిన వెంటనే మీరు పోటీ మొదలు పెట్టండి. మేము సిద్ధంగా ఉన్నాం.
మేము సిద్ధంగా ఉన్నాం.
ఒకటి, రెండు, మూడు, మొదలు పెట్టండి.
మూడు లెక్కపెట్టగానే ఏనుగు నక్కని దాని పెద్ద తొండంతో ఎత్తి కొండమీద నుండి కింద పడేసింది. ఆ తరువాత అవి నాలుగూ కలిసి దాన్ని బాగా కొట్టడం మొదలుపెట్టాయి.
ఏం చేస్తున్నారు మీరు? నన్ను ఎందుకు కొడుతున్నారు? అరే, మీలో మీరు కొట్టుకోవాల్సింది కదా.
అవి నాలుగూ దాని మాట వినకుండా దాన్ని బాగా కొట్టడం ప్రారంభించాయి. మిగతా జంతువులన్నీ కూడా సంతోషించాయి. ఇంకా చప్పట్లు కొట్టడం కూడా మొదలుపెట్టాయి. ఎప్పుడైతే నక్కకి చనిపోయే పరిస్థితొచ్చిందో అప్పుడవి శాంతించాయి.
మీరు నన్ను కొడతారా? అది కూడా ఈ నక్కని?
లేదు, మేము తెలివిగల నక్క మీద ఎప్పుడు చెయ్యి చేసుకోము. ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఎప్పుడైతే నువ్వు మా మధ్య గొడవ పెట్టాలని చూశావో అప్పుడే మాకు మొత్తం అర్థమైంది, నువ్వు మా తెలివిగల నక్కవు కాదని. కాని మేం కూడా ఇది తెలుసుకోవాలనుకున్నాము, మా తెలివిగల నక్క ఎక్కడుంటుందో అని. అందుకే సాయంత్రం పావురం నీ వెంట వచ్చింది. ఆ తరువాత తను నువ్వు ఇంకా కోతి మాట్లాడే మాటలు అన్నీ వినింది. అలాగే మేము మా నిజమైన తెలివిగల నక్కను కూడా విడిపించుకున్నాము.
అప్పుడక్కడికి తెలివిగల నక్క సంతోషపడుతూ వచ్చింది.
మీరందరూ చాలా తెలివిగలవాళ్ళు. అలా ఎందుకంటే వీళ్ళు నా ప్రతి మాట వింటారు. అలాగే నేను వాళ్ళకి ముందే చెప్పి పెట్టాను, నేనున్నా లేకపోయినా మీరు ఎటువంటి గొడవలు ఎప్పుడు పడకూడదని, అలాగే అడవిలో ప్రేమగా ఉండండని. నువ్వు వీళ్ళని గొడవ పడమని చెప్పావు, అదే నువ్వు చేసిన పెద్ద తప్పు. అందుకే నువ్వు పట్టుపడ్డావు. అయ్యో, ఏంటి నా దరిద్రం! ఇప్పుడింక నేను లేచి నడవలేను కూడా. నీ సమస్యను నేను పూర్తిగా పరిష్కరిస్తాను.
ఇలా అంటూ ఎద్దు నక్కని కాల్తో గట్టిగా తంతే అది ఆకాశంలోకి ఎగిరిపోయింది. జంతువులన్నీ సంతోషంతో ఎగరడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత తెలివిగల నక్క దగ్గరికి చేరి దాంతో మాట్లాడ్డం మొదలుపెట్టాయి. పక్కనున్న వాళ్ళ సంతోషం చూసి ఈర్ష్యపడే వాళ్ళకి ఎప్పటికీ మంచి జరగదు.